హైదరాబాద్లో ఎవరైనా అలజడి సృష్టించాలని ప్రయత్నిస్తే కఠినంగా వ్యవహరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ ఐక్యతకు హైదరాబాద్ ప్రతీకగా నిలుస్తుందన్నారు. ఇలాంటి చోట ఎవరైనా ఇబ్బందులు సృష్టిస్తే ఊరుకునేది లేదన్నారు. సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే అపోహలు సృష్టించే వారిని ఉక్కుపాదంతో అణిచివేయాలన్నారు. ఈ నెల పదిహేడవ గణేష్ నిమజ్జన వేడుకలు రాజకీయాలకు అతీతంగా ప్రశాంత వాతావరణంలో జరిగేలా ప్రభుత్వం పటిష్టమైన ఏర్పాట్లు చేసిందని తెలిపారు.
శాంతి భద్రతల విషయాన్ని భంగం కలిగించే విధంగా ప్రతిపక్షాలు కుట్ర చేస్తా ఉన్నాయని ఆనాడు శాసనసభ వేదిక కూడా చెప్పినాం. అటువంటి సంఘటనలకు పాల్పడితే నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ముగ్గురు కమిషనర్లకు, మేము కూడా హైదరాబాద్ సంబంధించిన కమిషనర్తో సమీక్ష చేసి ఎవరు ఆ శాసనసభ ఎండుకోవడం తప్పే, ఏదైనా రెండు తప్పే పట్టుకుంటున్నాం మేము. ఎవరైనా ప్రజాప్రతినిధులు ఇండ్ల మీద పోయేటువంటి ప్రయత్నం జరగద్దు. అది ఏ పార్టీ, గాంధీ గారైనా ఇంకొక వ్యక్తి అయినా భౌతిక దాడులకు సంబంధించి ఇండ్ల మీద దాడులు అనేటువంటి రాజకీయ సంస్కృతికి పొరపాటు.